అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రస్తుతం బంగారం రేటు విపరీతంగా పెరిగిపోతోందండి. నేను ప్రతిసారి కూడా బంగారం రేటు పెరుగుతోంది, మీరు అవసరానికి అంతో ఇంతో కొనుక్కుని ఉంచుకోండి, జాగ్రత్త పెట్టుకోండి అని నేను ప్రతిసారి చెబుతూ ఉంటాను. మీరందరూ ఎక్కువగా నాకు కనెక్ట్ అయ్యింది కూడా ఈ బంగారం విషయంలోనే అని అనుకుంటానండి. ఎందుకంటే నేను ఆచరించిందే మీకు చెబుతూ ఉంటాను. అది నాకు వర్కౌట్ అయ్యింది. మా ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళకి కూడా గోల్డ్ నేను అలా సమకూర్చడం ద్వారానే ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళకి అన్ని వస్తువుల్ని అందించగలిగానండి. నేను దాన్నే మీ అందరికీ చెప్తూ ఉంటాను. పూర్వంలాగా ఇప్పుడు గోల్డ్ ఖరీదు తక్కువలో లేదండి, చాలా కాస్ట్ పెరిగిపోతూ ఉన్నది, ఇంకా పెరిగిపోతుంది. ప్రస్తుతం 70,000 చిల్లర ఉన్న గోల్డ్ కాస్ట్ త్వరలో 1,00,000 రూపాయలకి, అంటే తులం 1,00,000 రూపాయలకి చేరుతుంది అని అనలిస్టులు మనకి చెప్తూనే ఉన్నారండి. అందుకనే పిల్లలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గోల్డ్ని జాగ్రత్తగా కొని భద్రపరిచి ఉంచండి. అంటే ఆభరణాల రూపంలో కొనే కన్నా కూడా రా గోల్డ్ అంటే 24 క్యారెట్ కానీ 22 క్యారెట్ కానీ కొనుక్కోండి అని చెబుతూ ఉంటాను. అట్లనే ఆభరణం కొనాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ స్కీమ్స్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే స్కీమ్లో జాయిన్ అవ్వటం వలన తరుగు మజూరి ఇవి లేకుండా మనకి ఆఫర్ ఇస్తారు కదా. ప్రతి వస్తువు కొనేటప్పుడు మనకి చుక్కలు చూపించే విషయం ఏంటంటే తరుగు మజూరీలు విపరీతంగా పెరిగిపోతున్నాయండి. 1,00,000 రూపాయల వస్తువు తీసుకుంటే ఇంచుమించు 25,000 రూపాయల వరకు తరుగులని మజూరీలని ట్యాక్స్లని మనం కట్టాల్సి వస్తుంది. ట్యాక్స్ ఎట్లయినా కట్టాలండి, GST ఉంటుంది కదా, అది ఎట్లయినా కట్టాలి. ఓకే, ఆ విషయం పక్కన పెట్టి తరుగు మజూరీలు ఉన్నాయి చూడండి, దాని నుంచి మనం తప్పించుకోవటానికి ఈజియెస్ట్ మార్గం అంటే నాకు స్కీమే కనిపిస్తోందండి. ఎవ్రీ మంత్ మనం నెలకి ఇంత అమౌంట్ అని అంటే మనం కట్టగలిగినంత 5,000 కట్టొచ్చు, 1,000 కట్టొచ్చు, 2,000, 10,000, 20,000, 30,000, మన ఇష్టం, అన్లిమిటెడ్ అనమాట అండి. ఎంతైనా కట్టొచ్చు. బ్రాండెడ్ షోరూముల్ని అంటే కొంచెం పెద్ద షోరూముల్ని ఎంచుకోండి, ఎందుకైనా మంచిది అని చెప్తున్నాను. ఇదివరకైతే అండి స్కీములు గట్రాలు ఏమి ఉండేవి కావండి. జాగ్రత్తగా డబ్బుల్ని పొదుపు చేసి జాగ్రత్త చేసుకుని ఉన్నంతలో అంటే 1 గ్రాముకు డబ్బులుంటే గ్రాము కొనేయండి, 2 గ్రాములకు ఉంటే 2 గ్రాములు కొనేసుకోండి, ఇట్లా చెబుతూ ఉండేదాన్ని. ఇప్పుడు అసలు ఆ ఇబ్బంది లేకుండా చక్కగా స్కీమ్స్ ఉన్నాయి కదా, మీరు ఎంత కట్టగలిగితే అంతా కట్టుకోండి. ఇలానే మీ అందరికీ చెప్తున్నట్టే చెప్తూ ఉంటాను కదండి. మా బంధువులు నాకు మేనకోడలు అవుతుంది అనమాట అండి, శిరీష అని, తను హైదరాబాద్లో వర్కింగ్.
అయితే వర్క్ చేస్తుంది, మంచి శాలరీ ఉన్నది, కానీ గోల్డ్ మాత్రం ఎప్పుడు గోల్డ్ సరిగా సమకూర్చుకోలేకపోయింది అనమాట. తను, అత్త నాకు ఇప్పుడు గోల్డ్ అమరట్లేదు అమరట్లేదు అలా అనంటే, నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు దెబ్బలాడి స్కీమ్లో జాయిన్ చేశానండి. ఆ స్కీమ్ పూర్తి అయిన తర్వాత హారం తీసుకున్న తర్వాత తన ఆనందానికి అవధులు లేవు అనమాట. అలానే మన ఫ్యామిలీ అందరికీ అవేర్నెస్గా కూడా పనిచేస్తుంది. అత్త నేను ఎలా కొనుక్కున్నానో నేను ఆ హారము డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను, నువ్వు మన ఫ్యామిలీ అందరికీ కూడా చెప్పత్తా, నాకులానే అందరూ కొనుక్కుని సంతోషపడతారు కదా నీ మాట విని అని శిరీష చెప్పింది అనమాట అండి. అంటే వస్తువు ఏం తీసుకోవాలి అనేది కూడా మనకి ముందే ఐడియా ఉంటే బెటర్ అండి. సపోజ్ హారం తీసుకోవాలనుకోండి, హారం ఎంత వెయిట్లో తీసుకోవాలి? హారం అనేది 30 గ్రాముల నుంచి ఉంటుంది కదా. 30 గ్రాములు మనకి సంవత్సరానికి కొనగలగాలి అంటే నెలకి ఎంత కట్టాలి అనేది, అంటే మనకి ఒక ఐడియా అంటూ ఉండాలి. ఏదో కళ్ళు మూసుకుని ఎంతో కొంత కట్టేయటం, ఏదో ఒక వస్తువు తీసేసుకోవటం అట్లా కన్నా కూడా ప్లానింగ్గా కడితే ఇంకా బాగుంటుందండి. అలానే ఏమీ ఆలోచించకుండా కట్టినా పర్లేదండి. బంగారానికి బాగు బోగు ఏమీ ఉండదండి, బంగారం ఎప్పుడు విలువైందే. మా శిరీష హారం తీసుకోవాలి అనుకున్నది. నెలకి 25,000 చొప్పున కట్టిందండి. 10 months అంటే 2,50,000 కట్టింది. అలానే స్కీమ్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదండి. మనం కట్టిన అమౌంట్ అంతా పూర్తి అయిన తర్వాత లాస్ట్కి ఉన్న ప్రైజ్ని బట్టి గోల్డ్ ఇచ్చే కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. కొన్నేమో మనం ఈ నెల కట్టిన దానికి ఎంత అక్యుములేట్ అయితే అంత గోల్డ్ మన పేరన ఉండటం, అదే బెస్ట్ పాలసీ అండి. మీరు ఎవరన్నా స్కీమ్లో జాయిన్ అవ్వాలనుకున్నా ఆ పద్ధతిలోనే జాయిన్ అవ్వండి. నేను చెప్పింది మీకు అర్థమయ్యిందండి. అంటే సపోజ్ నేను ఇప్పుడు నెలకి ఒక 10,000 రూపాయలు కడుతున్నానండి. ఆ 10,000 రూపాయలకి ఈ నెల నాకు ఎంత గోల్డ్ వస్తుందో, సపోజ్ 2 గ్రాములు రావచ్చు, గ్రామున్నర రావచ్చు, 2 గ్రాముల పైన రావచ్చు, ఇలా కదా ఆ రోజున్న రేటుని బట్టి ఎంత అక్యుములేట్ అయితే అంత మన పేరున అందులో రాసేస్తారన్నమాట అండి. అలా అయితే మనకి బంగారం రేటు పెరుగుతూ ఉన్నది కాబట్టి లాభదాయకంగా ఉంటుంది. అలా కాకుండా మనం నెలకి 10,000 10,000 10,000 చొప్పున కట్టి లాస్ట్కి ఎంత అక్యుములేట్ అయితే అంత గోల్డ్ తీసుకుందామని అనుకుంటే మాత్రం గోల్డ్ రేటు పెరుగుతూ ఉన్నది కాబట్టి తక్కువ వస్తుంది అనమాట అండి. స్కీమ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఏ నెల కా నెల మేము కట్టే అమౌంట్కి మాకు ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత గోల్డ్ మాకు జమ చేసే విధంగా ఆ స్కీమ్లో జాయిన్ చేయండి అని ప్రత్యేకించి అడిగి కనుక్కుని జాయిన్ అవ్వండి. అలానే స్కీమ్ జాయిన్ అయిన తర్వాత కరెక్ట్గా మనకి డబ్బులు వచ్చేసేస్తున్నాయి కదా, ఆ అమౌంట్కే మనం ఎత్తుక్కుందాం అని అనుకోకుండా ముందు జాగ్రత్తగా మీరు కొంత అమౌంట్ కూడా సేవ్ చేసి ఉంచుకోండి. ఎందుకంటే మనం స్కీమ్ అంతా అయిపోయిన తర్వాత షాప్కి వెళ్ళినప్పుడు సపోజ్ మనకి ఒక 40 గ్రాములు అక్యుములేట్ అయ్యిందండి, కానీ మనకి అక్కడ వస్తువుల్లో 50 గ్రాములతో, 45 గ్రాములతో లేదా 42 గ్రాములతో నచ్చింది అంటే పైన పడే డబ్బుల్ని కూడా మనం ప్రిపేర్గా రెడీ చేసుకుని ఉంచితే మంచి వస్తువుని ఎంచుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను మా శిరీష్కి అదే చెప్పాను, అమ్మ నువ్వు స్కీమ్ కట్టి ఊరుకోవటమే కాదు, స్కీమ్ అయిపోయే టైంకి సర్టన్ అమౌంట్ నీ చేతిలో ఉంచుకునేలాగా చూడు. నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి వస్తువు నీకు నచ్చింది, కొంత డబ్బులు పే చేసైనా సరే తీసుకునే వీలుంటుంది. అసలు వీలవని వాళ్ళైతే స్కీమ్తోనే సరిపెట్టుకోండి, కానీ వీలైనంత మటుకు స్కీమ్ కడుతూ కూడా కొంత అమౌంట్ని అయితే జాగ్రత్త చేసి ఉంచుకోండి. వస్తువు తీసుకునేటప్పుడు మీకు ఉపయోగపడుతుందన్నమాట. అట్లనే షాపుకి వెళ్ళినప్పుడు మా శిరీష తన సెలక్షన్ కూడా తను చేసుకోలేదండి, వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఈ హారాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి మా సిరికి నేను వీడియో కాల్లో సెలెక్ట్ చేసిన హారం ఇదనమాట. లక్ష్మీ హారం అండి. ఒక్కొక్క లక్ష్మీదేవి బిళ్ళల్లాగా వచ్చి దిగువన 2 చైన్లు ఉన్నట్టుగా ఉన్నది. అలానే పెద్ద పెండెంట్ తోటి చాలా హెవీగా వచ్చినట్లే వచ్చిందండి. చాలా లైట్ వెయిట్. మొత్తం ఇది 55 గ్రామ్స్లో వచ్చిందండి ఓన్లీ హారం. మా సిరి కొద్దిగా హైట్గా ఉంటుందన్నమాట, అందుకనే వెనక డోరీ వేయించుకున్నదండి. అగో ఎల్లో శారీ కట్టుకుంది కదా, తనే అనమాట అండి. ఆ మెడలో వేసుకున్నది కదా, మీరు గుర్తుపట్టుంటారు. ఇక ఈ హారం స్కీమ్లో కాకుండా అయితే ఇంత అయ్యేదండి. మీకు వివరం కోసం చూపిస్తున్నాను. 63 గ్రాముల చిల్లర అసలు వెయిట్, గ్రాస్ వెయిట్. అందులో పూసలని స్టోన్స్ అని 8 గ్రాముల చిల్లర లెస్ చేయంగా 54 గ్రాముల చిల్లర, టోటల్గా 55 అనుకోండి. 55 గ్రాములు నెట్ వెయిట్ హారం అండి. 55 గ్రాముల వస్తువుకి తరుగు 11.5 గ్రాములు తరుగు వేస్తారనమాట అండి. టోటల్ 66 గ్రామ్స్ చిల్లర. అప్పుడు గ్రాము 5,500 రూపాయలు ఉన్నదండి. వెరసి 3,65,000 చిల్లర అయింది కదా. దానికి మేకింగ్ ఛార్జీ 4,400 రూపాయలు. అలానే స్టోన్స్ ఉన్నాయి కదా, 6,700 చిల్లర ఒకటి, 5,600 చిల్లర ఒకటి, మొత్తం కలిపి 3,82,000 అయింది కదండి. నెక్స్ట్ జిఎస్టీ కూడా కలపంగా మొత్తం 3,93,499 రూపాయలు అవుతుంది అనమాట అండి. ఏది గ్రాము 5,500లో ఉన్నప్పుడు. అలానే తను కట్టిన స్కీము ఏ నెల కానేలే గోల్డ్ ఎంతైతే వస్తుందో అంత అక్యుములేట్ అయ్యేది. నెలకి 25,000 చొప్పున 10 నెలలు కట్టిందండి. 2,50,000 తన స్కీమ్ కట్టింది. 5,500 చొప్పున 45 గ్రాముల చిల్లరే రావాలి, కానీ తనకి అక్యుములేట్ అయింది 47 గ్రాముల చిల్లర అయ్యింది. ఎందుకనంటే లాస్ట్కి ఉన్న ఖరీదు కాదనమాట. ఏ నెల కా నెల 25,000 కడుతుంది కదా, ఆ 25,000కి ఎంత గోల్డ్ వస్తే అంత తనకి జమ చేస్తారు. ఆ విధంగా కట్టింది. వస్తువు బరువు మొత్తం 55 గ్రాములు కొంచెం తక్కువగా ఉంటే తనకి అక్యుములేట్ అయిందేమో 47 గ్రాముల చిల్లర, ఇంకా 7.5 గ్రాముల పైన తను కట్టాల్సి వచ్చింది. అయితే మనం స్కీమ్లో కట్టినంత అమౌంట్కి వచ్చిన బంగారానికి మాత్రమే తరుగు మజూరి ఉండదండి. ఇంకా మనం ఎగస్ట్రా పే చేసినప్పుడు ఆ కొనుక్కున్న బంగారానికంటే ఎగస్ట్రా పడిన దానికి తరుగు మజూరి పడుతుంది అనమాట. అలాగా 7 గ్రాముల 6, 10 ఎక్స్ట్రా పడింది కదా, దానికి ఒక గ్రామున్నర విఏ పడిందండి. అంటే 9.2 గ్రామ్స్కి గాను 5,500 చొప్పున 50,000 చిల్లర అది కట్టాల్సి వచ్చింది. అలానే 12,000 చిల్లర స్టోన్స్ కాస్టు, GST వచ్చి 11,000 చిల్లర. ఇవి తను ఎక్స్ట్రాగా కట్టాల్సి వచ్చింది. 74,425 రూపాయలు క్యాష్ కట్టి ఆ హారం తీసుకుందనమాట అండి. అయినా కూడా తను 70,000 రూపాయల సేవ్ చేసిందండి, లాభంలో ఉంది. ఏ విధంగా అంటే తను చూడండి, నెలకి 25,000 చొప్పున 10 నెలలు కట్టింది, 2,50,000. అలానే చేతికి 74,000 వేసింది. అంటే టోటల్గా 3,24,000 రూపాయలు తను కడితే హారం విలువ ఎంతండి? 3,93,499. దానిలో తను కట్టిన అమౌంట్ తీసేయంగా 69,499 రూపాయలు తను లాభపడిందన్నమాట అండి. అంటే ఒకేసారిగా లంసంగా అమౌంట్ తీసుకెళ్లకుండా నెలకు 25,000 రూపాయల చొప్పున కట్టడం ద్వారా, స్కీమ్లో జాయిన్ అవటం ద్వారా తను 70,000 రూపాయలు సేవ్ చేసినట్లయిందండి. నిజానికి స్కీమ్ కట్టగా వచ్చిన గోల్డ్తోనే హారం తీసుకోవాలి అని అంటే ఆ ఉన్న వాటిలో ఆ వెయిట్లోనే వెతుక్కోవాల్సి వచ్చేదండి. అందుకనే నేను ముందే కొంత అమౌంట్ కూడా జాగ్రత్త చేసి ఉంచుకోమ్మా, నచ్చిన హారం తీసుకోవచ్చు అని చెప్పటం ద్వారా తను 74,000 క్యాష్ పే చేసి మొత్తం మంచి హారం, తన మనసుకి నచ్చిన హారాన్ని తీసుకోగలిగింది అన్నమాట అండి.
చూశారుగా అండి, స్కీమ్లో జాయిన్ అయ్యి హారం తీసుకోవటం ద్వారా ఇంచుమించు ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు లాభం పొందొచ్చు. ఇది ఎప్పుడండి? గ్రాము 5,500 ఉన్నప్పుడు విషయం అన్నమాట ఇది. ఇప్పుడు ఎంత ఉన్నదండి? చాలా పెరిగిపోయింది. గ్రాముకు వచ్చి 1,000 రూపాయల పైన పెరిగిపోయింది. ఇప్పటికైనా మించిపోయింది లేదండి. ఇప్పటి వరకు స్కీమ్ కట్టని వాళ్ళు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. చాలామంది అనే మాట ఏంటంటే, మాకు జాయిన్ అవ్వాలనే ఉందండి, మా ఇంట్లో ఒప్పుకోరండి, మా హస్బెండ్ ఒప్పుకోవట్లేదు అని చెప్పి. పూర్వం అంటే బంగారం ఆభరణం అండి, కానీ ఇప్పుడు అలా కాదండి. బంగారం కూడా షేర్స్ పెరిగినట్లుగా బంగారం కూడా పెరుగుతోంది. బంగారం అనేది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లిక్విడ్ చేసుకునే లిక్విడ్ మనీ అనమాట అండి. అది మీ భర్తకి అర్థమయ్యేలాగా చెప్పండి. అలానే మీరు కూడా తప్పకుండా పొదుపు చేయటం నేర్చుకోండి. పొదుపు చేసిన డబ్బులతో మీరు నెలకి ఒక 6,000 ఎంతో పొదుపు చేశారనుకోండి, వెంటనే వెళ్ళి ఒక గ్రామ్ బంగారం కొనుక్కునే విధంగా ఏర్పాటు చేసుకోండి. లేదు అంటే అలా దాచిన డబ్బుల్ని స్కీమ్ కట్టే విధంగా మీరు ఆలోచించి జాయిన్ అవ్వండి. స్కీమ్ కట్టేటప్పుడు వెసులుబాటు ఉన్నవాళ్ళు, అంటే జాబ్ చేస్తూ కానీ చేతిలో డబ్బులు ఆడుతూ ఉండేవాళ్ళు ఒక రూపాయి ఎక్కువగానే స్కీమ్ కట్టండి.
అలా కాదండి, నేను ఇప్పుడు చాలా టైట్గా జాగ్రత్త చేసి పొదుపు చేసి కట్టాలండి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం అమౌంట్ని తగ్గించి స్కీమ్లో జాయిన్ అవ్వండి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ ఉన్నది అనుకున్న వాళ్ళు ఓ 1000 రూపాయలు ఎక్కువే కట్టండి మీరు అనుకున్న దానికన్నా. సపోజ్ 5,000 అనుకున్నారనుకోండి, 6,000 కట్టండి, 7,000, 10,000 వరకైనా, అంటే మీ స్తోమతను బట్టి, మీకు చేతిలో ఆడే డబ్బుల్ని బట్టి వీలైనంత ఎక్కువే కట్టండి. అలా కాదండి, ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పడుతూ మా వారు ఇంత అమౌంట్ అని నెలకిస్తారు, నేను అందులో సేవ్ చేసి కట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం మొదటిసారి కొద్దిగా తక్కువ అమౌంటే జాయిన్ అవ్వండి. ఒకసారి కట్టేసరికి మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ట్రిప్కి దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఏది ఏమైనా సరే అండి, గోల్డ్ని లంసమ్ అమౌంట్గా తీసుకువెళ్ళి ఒక వస్తువుని కొనుక్కునే కన్నా స్కీమ్లో కొనుక్కోవటం ద్వారా ఎక్కువ లాభపడవచ్చు. ఈరోజు మా మేనకోడలు హారం వేసుకుని ఫోటో పంపిస్తే చాలా బాగున్నది హారం, అలానే నువ్వు కొనుక్కున్నట్లే వివరం అంతా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా మా ఫ్యామిలీ అందరికీ చెప్తాను అంటే శిరీష వెంటనే చాలా హ్యాపీగా పంపించింది అనమాట అండి. నన్ను చూసైనా అందరూ కొనుక్కుంటారు అత్త అని చెప్పి తన వివరాలన్నీ పంపించింది. ఆ వివరాలన్నీ మీకు చెప్పాను అనమాట. అట్లనే తను వెంటనే నెక్స్ట్ బ్యాంగిల్స్ చేయించుకుంది, ఒక జత బ్యాంగిల్స్ చేయించుకుంది. అట్లా స్కీమ్లో జాయిన్ అయ్యే నెక్స్ట్ నెక్లెస్కి కట్టింది అలా అనమాట అండి. అంటే ఒక్కో వస్తువుని ఒక్కో వస్తువుని అమర్చుకోవటం ఈజీ అవుతుందన్నమాట. బంగారం రేటు ఆకాశాన్ని అంటుతోందండి. సో ఇలాంటప్పుడు అంతో ఇంతో జాగ్రత్త చేసి పిల్లలకి బంగారాన్ని అమర్చండి. ఎందుకంటే శుభకార్యాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఇలా బంగారాన్ని ముందే మనం అరేంజ్ చేసి ఉంచితే మనకి చాలా ఈజీ అవుతుందండి. అంత కష్టపడిపోయి ఇబ్బంది పడిపోయి అప్పుల పాలైపోయే అవకాశం ఉండదనమాట. హ్యాపీగా పిల్లలకి కావాల్సిన బంగారం అంతా అమర్చామునని మనకి సంతోషంగా ఉంటుంది. అలానే ఇప్పుడు కొత్తగా జాబుల్లో జాయిన్ అయిన పిల్లలు ఉంటారండి, వారందరికీ చెప్తున్నా నేను, మీరు ఎంతో కొంత శాలరీని అయితే మీరు గెయిన్ చేస్తున్నారు కదా, శాలరీ సంపాదిస్తున్నారు కదా, అందులో కొంత అమౌంట్ మీరు గోల్డ్కి కూడా స్కీమ్స్లో కట్టుకోండి. అలానే కొంత ఎక్స్ట్రా ఖర్చులుంటే అటువంటి ఏమో తగ్గించుకోండి. ఎందుకంటే బంగారం అనేది ఎప్పుడూ చాలా విలువైంది. విలువైనదే కాదండి, ఎప్పటికీ నిలచి ఉండేది. అలానే మన సాంప్రదాయంలో పెళ్ళిళ్ళకి అంతో ఇంతో బంగారం ఇవ్వటం ఇవన్నీ కూడా ఉన్నది, బాలతోడికి ఇవ్వటం ఉన్నది. అట్లానే ఓ చంటి బిడ్డ పుట్టిందనుకోండి, ఆ బిడ్డకి ఏమిస్తాం మనం? పుట్టింటి తరపు నుంచి అత్తింటి తరపు నుంచి ఒక చైనో మురుగులో ఉంగరమో చెవిలియ్యో ఏయో ఒకటి అలా ఇస్తూ ఉండాల్సి వస్తుంది అనమాట. అందుకని మీరు బంగారాన్ని జాగ్రత్త చేసుకోండి. పొదుపు చేసిన డబ్బులతో అంతో ఇంతో బంగారాన్ని కొనుక్కొని పక్కన పెట్టుకోండి. ఇలా స్కీమ్స్లో జాయిన్ అయ్యి కానీ, లేదా గోల్డ్ కొనుక్కునే వాళ్ళు కానీ, ఇంతకు ముందు నా మాట విని జాయిన్ అయిన వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా నా కామెంట్ సెషన్లో చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి.
ఈరోజు నా వీడియో మీకు అంతో ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఉపయోగపడితే నేను చాలా సంతోషిస్తానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.